ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ షిరిడి సాయినాథాయ నమః. ఈరోజు బాబావారి గురించి నిన్నటి రోజున మనము బాబావారు ఖండయోగం చేయటాన్ని గురించి తెలుసుకున్నాము. ఇంకా పచ్చికుండతో లెండి తోటలో పూల మొక్కల్ని పెంచటం గురించి తెలుసుకున్నాము. ఈరోజు ఆబోతును రక్షించిన సాయినాథుడిని గురించి తెలుసుకుందాము. షిరిడీలో ఒక ఆబోతును త్రిశూల ముద్ర నొసటిపై ముద్రించి వదిలారు. దానిని తమకు ఆబోతుగా కొంతకాలం తమ ఆవుల మందలో తిప్పి తర్వాత జాగ్రత్తగా షిరిడీ గ్రామస్తులకు అప్పగిస్తామని ఒప్పందం చేసుకుని రహతాలోని ఒక రైతు తోలుకుని వెళ్ళాడు. మసీదు ముందు నుండి వెళ్తుండగా ఆ ఎద్దు సాయి వైపు దృష్టి సారించి చూసింది. సాయి అభయహస్తంతో దాని మూపు నిమిరాడు. ఆ ఇద్దరి భాష ఏమిటో ఎవరికీ అర్థం కాలేదు ఆ నిమిషంలో. వారం రోజుల తర్వాత సాయిబాబా షిరిడీ గ్రామంలోని ఇద్దరు గొప్ప ధనవంతులైన రైతులకు స్వప్నంలో కనిపించి రహతాకు వెళ్లి ఆ ఎద్దును త్వరగా విడిపించుకురమ్మని ఆనతిచ్చారు. ఆ రైతులు ఆశ్చర్యంగా ఉదయాన్నే మసీదుకు వచ్చి బాబాను తమ కల విషయమై అడిగారు. బాబా అసహనంగా అరిచారు, ఇంకా మీరిక్కడే ఉన్నారా? త్వరగా వెళ్ళండి రహతాకు, ఆ మూగ ప్రాణి మరణించక ముందే వెళ్ళండి అన్నారు కాస్త కోపంగా. ఆ రైతులిద్దరూ మరో నలుగురు యువకులను వెంట పెట్టుకుని రహతా వెళ్లారు. ఆశ్చర్యం, రహతాలోని వారి స్నేహితుడు వారికి ఎదురై ఒక విచిత్రమైన విషయం చెప్పాడు. మీ ఊరి ఆబోతును తోలుకొచ్చిన మా ఊరి రైతు దుర్మార్గుడు. అతడు దానిని ఒక కసాయివాడికి అమ్మేశాడు. అదిప్పుడు బందిలదొడ్డిలో ఉన్నది. సాయంత్రమో రేపో ఆ ఎద్దును చంపి మాంసం విక్రయిస్తాడు ఆ కసాయివాడు. తర్వాత ఎద్దు జబ్బు చేసి చనిపోయిందని ప్రచారం చేస్తాడు ఆ రైతు అని చెప్పాడు. వెంటనే వారు బందుల దొడ్డికి వెళ్లి అక్కడ ఈ వారం రోజులు మేత లేక చిక్కిపోయి ఉన్న ఆ ఆబోతు కనిపించింది. ఆ బందిల దొడ్డికి వెళ్ళగా వారు ఆ ఊరిలో పంచాయతీ పెట్టించి ఆ రైతుకే జరిమానా వేయించి ఎద్దును తోలుకుని షిరిడీకి వచ్చారు. మసీదు వద్దకు రాగానే బాబా శిలపై కూర్చుని ఉండటం చూసి ఆ ఆబోతు బాబా పాదాల వద్ద కూర్చుండిపోయింది, శివుని ముందు నందీశ్వరునిలాగా. ఆ మూగప్రాణి మృత్యువును తప్పించిన బాబాను ఆ రైతులు భక్తితో నమస్కరించారు. ఇక చిత్ర విచిత్ర వైద్య విద్యా నిపుణుడు సాయినాథుడు. ఎలా? ఎవరైనా జబ్బుగా ఉంటే విచిత్రంగా వైద్యం చేసేవారు బాబా. చలిజ్వరంతో బాధపడుతున్న కాకా దీక్షిత్కు డాక్టర్లు ద్రవాహారమైన పాలు తప్ప మరేమీ తీసుకోవద్దని చెప్పారు. కానీ బాబా జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్ష దండిగా వేసి నెయ్యి బాగా పోసి చేసిన కేసరి హల్వా పథ్యంగా తినమని చెప్పారు. దీక్షిత్ అలాగే చేశాడు. వైద్యులు దీక్షిత్ మరణిస్తాడనుకున్నారు. ఆశ్చర్యం, దీక్షిత్ జబ్బు ఇట్టే మాయమైంది. డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయారు.
షిరిడీలో ఎందరికో తన ధునిలోని ఊది మాత్రం ఇచ్చి లెక్కలేనన్ని జబ్బులు నయం చేసిన విచిత్ర వైద్యునిగా కూడా ప్రఖ్యాతి పొందారు బాబా. అయితే బాబా పవిత్ర హస్తాలతో ఇచ్చే మన్ను అయినా మంచి మందుగా మారుతుంది తప్ప ఎవరంటే వారు ఇచ్చే వైద్యం పనికిరాదని బాబాయే రుజువు చేశారు చాలాసార్లు. బాబా ఇలా హిందూ ముస్లింలందరి చేత ప్రేమింపబడటం ఇష్టం లేని ఒక ముస్లిం జవహరాలి అని అతను షిరిడీకి వచ్చాడు. అతడు ముస్లిం యువకులందరినీ చేరదీసి బాబా వద్దకు వెళ్ళవద్దని, అతడు మసీదును హిందూ ప్రార్థనా స్థలంగా మార్చాడని, ధుని వెలిగించాడని రెచ్చగొట్టి ముస్లింలకు వేరుగా ప్రార్థనా స్థలం ఉండాలంటూ మొదలుపెట్టాడు. అతడి వాక్చాతుర్యానికి మొదట ఆ ముస్లింలు సరేనన్నారు. తీరా ప్రార్థనా స్థలం ప్రారంభించబోయేసరికి ముస్లింల సమావేశ మందిరమైన తాకియాలో సాయిబాబా ముస్లిం సోదరులు కలిసి చేసే నృత్యం చూసిన ఎందరో ముస్లింలకు ఆయన ఔలియాగాను, సాక్షాత్తు మహ్మద్ ప్రవక్తగాను, మక్కా మసీదు రూపంగాను కనిపించాడు. హిందువుకు ఆయన మారుతిగాను, కృష్ణునిగాను, నృసింహస్వామిగాను, శ్రీరామునిగాను, శంకరునిగాను, అమ్మవారిగాను దర్శనమిచ్చారు ఏకకాలంలో. తమ తమ దివ్య దర్శనాలు ఒకరికొకరు చెప్పుకున్న ఆ అమాయకపు ప్రజలంతా సాయిబాబా కులాతీత మతాతీత దైవంగా గుర్తించారు. జవహరాలీని షిరిడి నుండి పంపివేశారు. ఉబ్బసంతో బాధ భరించలేని హంసరాజ్ అనే అతడు భార్యతో పాటు బాబా వద్ద షిరిడిలో కొంతకాలం ఉన్నాడు. అతడికి మందు ఊది ఇచ్చిన బాబా పుల్ల పెరుగు తినవద్దని గట్టిగా చెప్పాడు. కానీ హంసరాజ్ రోజు పుల్ల పెరుగు ఇష్టంగా తినసాగాడు. 2-3 రోజులు వరుసగా ఇలా జరిగాక సాయిబాబా ఏ లీల చేశారో హంసరాజ్ మసీదులో హారతికి వచ్చిన సమయంలో ఒక పిల్లి ఆ పెరుగు గిన్నె దొర్లించి పెరుగంతా తినిపోసాగింది. హంసరాజ్ ఒకరోజు మసీదుకి రాకుండా కాపు వేచి ఉండి పిల్లి రాగానే కర్రతో దాన్ని కొట్టాడు. పెరుగు గిన్నె ఒలికిపోయింది. పిల్లికి బాగా దెబ్బ తగిలి పారిపోయింది. ఆ రోజు బాబా అతడు మసీదుకి రాగానే ఉగ్రుడే అన్నారు, ఇక్కడ ఒక వెధవ ఉన్నాడు, నేను చెప్పిన పథ్యం చేయడు, వద్దన్నా పెరుగు తింటానంటాడు, పైగా నేను వాడిని జబ్బు తగ్గించి బ్రతికిద్దామనుకుంటే వాడు నన్నే కొట్టాడు అన్నారు. తన వీపు మీద వాత తేరిన శరీరాన్ని భక్తులందరికీ చూపిస్తూ. హంసరాజ్ సిగ్గుపడిపోయి బాబా పాదాలపై పడి క్షమాపణ వేడుకున్నాడు. ఏం చేస్తాం, మీ అందరి భవరోగాలు కుదర్చాలంటే నేనిలా తన్నులు తినక తప్పదు, మీకోసం దెబ్బలు తింటాను నేను అన్నారు బాబా తర్వాత మామూలుగా నవ్వుతూ. బాబా క్షణంలో కోపపడనుగలరు, మరుక్షణంలో పసిపిల్లాడిలా నిష్కల్మషంగా నవ్వనుగలరు. ఒక కుష్ఠరోగిని షిరిడి అంతా వెలివేసింది. అతడు ఒక రాత్రి వర్షంలో ఎవరూ ఆశ్రయం ఇవ్వకపోయేసరికి మసీద్ వద్ద పడిపోయాడు. బాబా స్వయంగా అతడిని లేవదీసి సేదదీర్చి మసీదులో పడుకోబెట్టారు దుని వద్ద. ఆశ్చర్యం, అతడికి ఆ పాపిష్టి జబ్బు మాయమై పరిపూర్ణ ఆరోగ్యవంతుడయ్యాడు. అతడే భాగోజీ. జీవితాంతం బాబా సేవలో పునీతుడైపోయాడతను.
బాబా కోసం ఎందరెందరో సాధువులు మహాత్ములు వచ్చేవారు. షిరిడీ సాక్షాత్తు పండరిపురంగా మారింది. బాబా కీర్తి, అపకీర్తి, ఆయన పిచ్చి ఫకీరని రెండూ వ్యాపింపసాగాయి. గంగాగిర్ మహారాజ్ హిందూ సాధువు, బాబా ఫకీరు. వారిద్దరి కలయికతో ఒక మహత్తర మౌన గానం షిరిడీ అంతా అలలు అలలుగా పరుచుకుంది. షిరిడీ మాత ఆ గానాన్ని ఇలా రాగయుక్తంగా విన్నది. అదేమిటో తెలుసా? గంగా గోదావరి కలిసే సంగమమై సప్త నదులు వెలిసే, గంగాగిరి మహారాజ్ మహారాజ్ సాయి సంగమమందున చిత్కళ మెరిసే. శీలధి ఆయను షిరిడీగా, పాల జలధి ఏ మసీదుగా, పండరి నాథుడు పాండురంగడే సాయినాథునిగా అవతరించగా, అర్ధార్థులు పరమార్థగాములు, సర్దారులు సరదాల సంఘములు, భిక్షువులు ముముక్షువులు దీక్షతో సాయిని శరణు వేడగా, గంగా గోదావరి కలిసే సంగమమై సప్త నదులు వెలిసే. మందిర్ మస్జిద్ మహాకలయిక, అందర్కోయి ఆహా సాయియే, అందర్కోయి ఆహా సాయియే, కులమతాలకే చరమగీతిక, పలు వాదనలే వలదిక వలదిక, గంగా గోదావరి కలిసే సంగమమై సప్త నదులు వెలిసే, గంగాగిరి మహారాజ్ మహారాజ్ సాయి సంగమమందున చిత్కళ మెరిసే. ఇది ఆ పాట. ఇక పాముకాటు, విషహరుడు సాయినాథుడు. షిరిడి చుట్టుప్రక్కల వేలాది పాములు తిరుగులాడుతుండేవి. పాముకాటుకు గురైన శ్యామను మసీదు మెట్లెక్కుతుండగా బాబా ఉగ్రులై తిట్టారు. పో, దిగిపో, పైకి వచ్చావో చంపేస్తాను. శ్యామతో పాటు అతని వెంట వచ్చిన భక్తులందరూ నిర్ఘాంతపోయారు బాబా మాటలు విని. 5 నిమిషాల తర్వాత శ్యామ ఆశ్చర్యంగా కోలుకున్నాడు. బాబా స్వయంగా మెట్లు దిగివచ్చి శ్యామను మసీదులోనికి తీసుకువెళ్లారు. అపార కరుణతో బాబా నేను నిలువరించింది అపార కరుణతో బాబా అన్నారు, నేను నిలువరించింది నిన్ను కాదు శ్యామ, నీపై కమ్ముకుంటున్న మృత్యువును అన్నారు. ఇలాంటి సంఘటనలతో బాబాకు ఎంత కీర్తి వచ్చిందో మరికొన్ని సంఘటనలతో అంతటి అపకీర్తి వచ్చింది. ఒకరోజు ఒక పిల్లవాడికి పాము కరవగా ఆ తల్లి ఆ బిడ్డను తీసుకుని మసీదుకు వచ్చింది. బాబా మౌనంగా చూస్తూ కూర్చుండిపోయాడు. ఆ బిడ్డ చనిపోయాడు. ఆ తల్లి బాబాను దూషిస్తూ వెళ్ళిపోయింది. శ్యామ లాంటి భక్తులు కూడా బాబా ఈ ప్రవర్తనను అర్థం చేసుకోలేకపోయారు. ఆ బిడ్డ మరణాన్ని మీరెందుకు ఆపలేకపోయారు అని అడిగాడు భక్తులంతా అడిగారు. అందుకు బాబా, అతనికి మరింత ఉత్తమమైన జన్మకు శరీరం సిద్ధమై ఉన్నది. వాణ్ణి ఈ పేదరికంలోనే ఈ శరీరంతోనే మ్రగ్గిపోనివ్వమంటారా అని అడిగారు. ఇది ఎవరికీ అర్థం కాలేదు. కాని ఆ తల్లి మాత్రం బాబా పిచ్చి ఫకీరని, కొందరి ఎడల మాత్రం పక్షపాతం చూపిస్తాడని ప్రచారం చేసింది.
అట్లాగే ఒక క్షయరోగి అయిన వృద్ధిని బ్రతికించమని అతని భార్య, తల్లి బాబా పాదాలపై పడ్డారు. అతని మరణ పర్యంతం బాబా మౌనంగా ఉండిపోయారు. అతని మరణంతో బాబాను వారు నిందించసాగారు. అయితే వారి బంధువుకు బాబా స్వప్నంలో కనిపించి ఆ యువకుని కుళ్ళిపోయిన ఊపిరితిత్తులను చూపించి, ఇతడినే నేను బ్రతికించి ఉంటే వాడి కుటుంబం అంతా తరతరాలు క్షయతో కుళ్ళిపోయి ఉండేది. ఇప్పుడు చెప్పు, నేను చేసింది తప్పా అని అడిగారు. ఇది ఎవ్వరికీ అర్థం కాలేదు. తమ కళ్ళెదుట పిచ్చి ఫకీరుగా తిరిగే హిందువో ముస్లిమో తెలియని ఈయన గంగాళాల ఉడుకుతుంటే అన్నాన్ని చేత్తో కలియబెట్టి అద్భుత లీల చేస్తున్నా షిరిడీలోని స్థానికుల్లో చాలామందికి ఆ మహాత్మునిపై తమ కోర్కెలన్నీ తీర్చలేదని కొరవ ఉండిపోయింది. అలాగే కొందరి భక్తుల్లో కూడా. అందుకే ఆయన కీర్తి అపకీర్తి కూడా సమంగా వ్యాపింపసాగాయి. ఒక మహాత్ముడు ఒక వైద్యునిగా, పిచ్చి ఫకీరుగా షిరిడీలో నిలిచిపోయాడు. ఆయన తన వేదికగా చేసుకున్న షిరిడీలో ఆ షిరిడీ నుండే సమస్త జనులను ఉద్ధరించదలుచుకున్నాడు. ఆయనకు అణిమాద్యష్ట సిద్ధులు ఊడిగం చేస్తున్నాయి. కానీ ఎవరూ అది గుర్తించలేదు. కారణం, ఇంకా గాఢ తమస్సు తాలూకు కుసంస్కారపు వాసనలు వారిని వదలలేదు. దేహాభిమాన వాసనలు వదలని వారికి తమ దేహమే, దేహ సౌఖ్యమే, ధన ధాన్యాది సంపదలే సర్వస్వంగా భావించే వారికి మహాత్ముల నిజరూపాలు అంత త్వరగా అర్థం కావు. అందుచేత బాబా దక్షిణ అడగటం ప్రారంభించాక ఈ ఫకీరు దక్షిణ దక్షిణ అంటూ డబ్బు దండుకుంటున్నాడు. ఫకీరుకు పైసలతో పనేమిటి, ఇతడు ధనానికి దాసుడే కాబోలు అనే నింద ప్రచారం కూడా మొదలైంది. కానీ సాయినాథునికి నిందాస్తుతులతో పనిలేదు. ఆయన అవతరించిన కార్యం వేరే ఉన్నది కదా మరి. అదేమిటి తెలుసుకుందామా? శ్రీ షిరిడి సాయినాథ భాగవతం 5వ అధ్యాయం సమాప్తం. శ్యామ అనే భక్తుని పరిచయము, చిత్ర విచిత్ర వైద్యునిగా బాబా కీర్తి అపకీర్తి, యోగ నిపుణుడైన బాబా, ధౌతి యోగము, ఖండయోగము, బాబా దినచర్య, విషహరుడు బాబా, దక్షిణ బాబా ఎందుకు అడుగుతున్నారో తెలుసుకోలేని ప్రజలు మొదలైన విషయాల వివరణ ఉన్న ఈ 5వ అధ్యాయం భక్తి శ్రద్ధలతో పారాయణం చేసిన వారికి శ్రీ షిరిడి సాయినాథ మహారాజ్ దీర్ఘ వ్యాధుల నుండి విముక్తి, విష క్రిమి కీటక బాధల నుండి విముక్తి, అపకీర్తి నుండి విముక్తి ప్రసాదించి యోగ సాధకులైన భక్తులకు యోగ రహస్యాలను తమ అపార కరుణతో స్ఫురింపచేస్తారనడంలో సందేహం లేదు. శ్రీ షిరిడి సాయినాథ భాగవతము 5వ అధ్యాయము సంపూర్ణం. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం నమః శివాయ.